Hi friends, welcome back to our channel. NxtWave Recruitment two thousand twenty five వివరాలు. NxtWave కంపెనీ నుండి విడుదలైన ఈ నోటిఫికేషన్ ద్వారా తెలుగు మాట్లాడే నిరుద్యోగులకు ప్రముఖ కంపెనీలో ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఉద్యోగ వివరాలు. కంపెనీ పేరు NxtWave. Job role business development associate. ఈ జాబ్ లొకేషన్ వర్క్ ఫ్రమ్ హోమ్ పద్ధతిలో ఉంటుంది. అంటే అభ్యర్థులు ఎక్కడి నుండైనా పనిచేయవచ్చు. అర్హత ప్రమాణాలువిద్యా అర్హత విషయానికి వస్తే, ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేయాలంటే డిగ్రీ పూర్తి చేసిన ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు. వయస్సు ఎయిటీన్ ఇయర్స్ నిండిన ప్రతి ఒక్కరూ దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకునే వారికి ఎటువంటి అనుభవం అవసరం లేదు. ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేయడానికి ఎటువంటి దరఖాస్తు ఫీజు చెల్లించవలసిన అవసరం లేదు. జీతం మరియు శిక్షణ. సాలరీ సంవత్సరానికి త్రీ పాయింట్ సిక్స్ లక్షల వరకు LPA ఇస్తారు. శిక్షణ గురించి చెప్పాలంటే, ఈ ఉద్యోగాలకు సెలెక్ట్ అయిన వారికి రెండు నెలలు ట్రైనింగ్ ఇస్తారు. ఈ ట్రైనింగ్లో నెలకు థర్టీ థౌజండ్ వరకు జీతం కూడా ఇస్తారు. అప్లై విధానం మరియు ఎంపిక. ఈ ఉద్యోగాలను ఆన్లైన్లో కేవలం కంపెనీ వెబ్సైట్లో మాత్రమే అప్లై చేయాలి. ఎంపిక విధానం విషయానికి వస్తే, దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులను షార్ట్లిస్ట్ చేసి, ఇంటర్వ్యూ నిర్వహించి, అందులో సెలెక్ట్ అయిన వారికి జాబ్ ఇస్తారు. ఈ ఉద్యోగాలకు ఎటువంటి రాత పరీక్ష ఉండదు. నోట్: లింక్ గడువు ముగిసేలోపు దరఖాస్తు చేసుకోండి. షార్ట్లిస్ట్ అయిన అభ్యర్థులకు మాత్రమే తదుపరి రౌండ్స్ కొరకు మెయిల్ లేదా కాల్ చేస్తారు. మరిన్ని వివరాలు, అప్లై చేయడానికి సంబంధించిన లింక్ మరియు పూర్తి నోటిఫికేషన్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న మా వెబ్సైట్ను చెక్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.